హాయ్ అందరికీ, welcome to my channel. ఈరోజు చూపించబోయే వీడియోలో స్వీట్ కార్న్తో పకోడా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. మనం పకోడా అంటేనే ఆనియన్స్తో చేసుకుంటాము. కాకపోతే ఒక్కసారి ఈ విధంగా స్వీట్ కార్న్తో ట్రై చేయండి, అస్సలు వదిలిపెట్టరు. మళ్ళీ ఎప్పుడైనా పకోడీ చేసుకోవాలనిపించినా సేమ్ దీంతోనే చేసుకుంటారు, అంత బాగుంటుంది. మీకు అంత నచ్చుతుంది కూడా. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. నేను చూపెట్టిన విధంగా మీకు పర్ఫెక్ట్గా రావాలంటే ఫస్ట్ నుండి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా 2 స్వీట్ కార్న్లను తీసుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఒకవేళ మీకు ఈ విధంగా కట్ చేయడానికి రాకపోతే ఒలుచుకున్నా పర్లేదు. ఈ విధంగా చేసుకోవడం వలన తొందరగా అయిపోతుంది కాబట్టి నేనైతే ఈ విధంగా మీకు చూపిస్తున్నాను. 2 మొక్కజొన్న కంకుల్ని సేమ్ ఇదే విధంగా చాకుతో కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న స్వీట్ కార్న్ అయితే ఒక బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత ఒక పెద్ద సైజ్ ఆనియన్ని ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే పచ్చిమిర్చిని కూడా చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర, కరివేపాకుని కూడా చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ని వేసుకోండి. ఈ ప్లేస్లో మీరు బియ్య పిండి ఉంటే బియ్య పిండినైనా వేసుకోవచ్చు. ఒక 3 టేబుల్ స్పూన్ వరకు శనగపిండిని వేసుకోవాలి. వీటన్నిటిని వేసుకున్న తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ వరకు కారంని వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకోవాలి. ఒకవేళ మీరు తక్కువ తినాలనుకుంటే తక్కువ వేసుకున్నా పర్లేదు, నేను చూపించింది అయితే కరెక్ట్గా సరిపోతుంది. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడిని వేసుకుని మొత్తం కలిపేసుకోవాలి. మీరు ఆనియన్ని కొంచెం ఎక్కువగా వేసుకున్నట్లయితే ఇందులో వాటర్ వేసుకోవాల్సిన అవసరం కూడా ఉండదు. ముందుగా అయితే మొత్తం మనం కలిపేసుకోవాలి. దాన్ని బట్టి మనము వాటర్ వేసుకోవాలా వద్దా అనేది తెలుస్తుంది. మనకి కొంచెం పొడి పొడిగా వచ్చినట్లయి ముద్ద కట్టడానికి రాకపోయినట్లయితే కొన్ని వాటర్ వేసుకోండి. నాకు ఇంకా ముద్దలాగా వస్తలేదు కాబట్టి కొన్ని వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఈ కొన్ని వాటర్ వేసుకున్న తర్వాత మొత్తం కలిపేసుకోవాలి. అయినా మీకు ఒకవేళ లూజ్ అయినట్లయినా లేకపోతే ఇంకా కొంచెము వాటర్ అవసరమైనా వేసుకోవచ్చు. నాకు కొన్ని వాటర్ వేసుకుంటే అయితే సరిపోయింది. చూడండి, బజ్జీలాగా వేసుకోవడానికి వస్తుంది. దీన్ని ఇప్పుడు పక్కన పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని అయితే మనము కడాయిలో వేసేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మనం చిన్న చిన్న బజ్జీలు అయితే ఏ విధంగా వేసుకుంటామో సేమ్ అదే విధంగా వేసుకోండి. ఒకటి ఏంటంటే మనం ఒకటి వేసిన తర్వాత ఒక 5-6 సెకండ్లు గ్యాప్ ఇచ్చి ఇంకొకటి వేసుకోవాలి. ఆ విధంగా వేసుకోవడం వలన ఒకదానికి ఒకటి అతుక్కోవు. ఈ కార్న్ పకోడా చేసేటప్పుడు మనము స్టవ్ని అస్సలు హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దు. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుంటూ పకోడాని వేసుకోవాలి. అదేవిధంగా ఫ్రై చేసుకోవాలి కూడా. మనం తీసుకున్న ఆయిల్లో మనకి ఎన్ని పకోడాలు పడతాయో మనకు తెలుస్తుంది కదా, అదే విధంగా వేసుకోవాలి. మరి ఎక్కువగా కూడా పకోడా వేసుకోవద్దు. అన్నీ మొత్తము కలిసిపోయి ముద్దలాగా బయటకు వస్తాయి కాబట్టి కొంచెం గ్యాప్ ఇచ్చుకుంటూ అలాగే ఎక్కువగా కూడా వేసుకోవద్దు. వీటన్నిటిని వేసుకున్న తర్వాత కొంచెం గ్యాప్ ఇచ్చి అప్పుడు జాలిగంటతో అటు ఇటు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. కార్న్ పకోడా ఫ్రై అవ్వడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి నిదానంగా ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టేసుకున్నట్లయితే పైన మొత్తము నల్లగా అయిపోయి లోపల మొత్తం పిండి పిండిగా ఉంటుంది కాబట్టి మనం నిదానంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని వీటిని తీసుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. అంతే, మనకి sweet corn pakoda అయితే రెడీ అయిపోయింది. మిగతా పిండిని కూడా నేను ముందుగా ఎలా చూపెట్టానో అదే విధంగా చేసేయండి. మనకి పర్ఫెక్ట్గా sweet corn pakoda అయితే రెడీ అయిపోతుంది. అదే ఆయిల్లో కొన్ని పచ్చిమిర్చి, కరివేపాకుని ఫ్రై చేసుకొని వేసుకోండి. టేస్ట్ ఇంకా అదిరిపోతుంది. మీ వాళ్ళతో పాటు మీ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. కాబట్టి మీరు ఇది ఖచ్చితంగా ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీకు వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వలన నేను ఇంకా వేరే వీడియో పెట్టినా కానీ మీకు నోటిఫికేషన్ వస్తుంది, మీరు ఈజీగా చూసేయచ్చు.